నేను ఇప్పుడు కొన్ని విషయాలు బీజేపీ అధికార ప్రతినిధిగా కాకుండా ఒక హైందవుడిగా పుట్టినప్పటి నుంచి నేను హైందవ ధర్మాన్ని పాటిస్తున్న వ్యక్తిగా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను.
ఎస్.
ఇప్పుడు పార్టీలు, రాజకీయ పార్టీల ద్వారా మనం ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంటాం. మనం ప్రజలు పార్టీలకు ఓట్లేసి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం. ఈ ఐదేళ్ల పాటు మమ్మల్ని పరిపాలించమని, లేకపోతే సేవలు అందించమని. సో ఆ యొక్క ప్రభుత్వాలు ప్రజల మీద అజమాయిషి చేయొచ్చు, లేకపోతే సేవ చేయొచ్చు. కాకపోతే అజమాయిషి దేవుడి మీద ఏంటంటున్నాను, మిమ్మల్ని దేవుడు మిమ్మల్ని ఎన్నుకోలేదు కదా, పార్టీల్ని దేవుడు ఎన్నుకోలేదు. దేవుడు ఇటర్నల్, శాశ్వతం. మనం ఎంత అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు. నా పాయింట్ ఏంటంటే, ఓకే, రాజకీయ పార్టీల ద్వారా ప్రభుత్వాలకు వచ్చే అధినేతలు స్వధర్మీయులు కావచ్చు, విధర్మీయులు కావచ్చు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఎవరన్నా పార్టీ పెట్టుకోవచ్చు, ఎవరన్నా అధికారంలోకి రావచ్చు. ఇప్పుడు మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన క్రైస్తవులు భయపడతారు, ఆయన భార్యతో సహా కుటుంబ సభ్యులు జెరూసలేం వెళ్తారు. ఆయన క్రైస్తవుడు కాబట్టి తిరుపతికి సతీ సమేతగా రారు, ఎందుకంటే ఆయన విధర్మీయుడు కాబట్టి. ఆ ఆ హయాంలో అనేకమైనటువంటి జరగ జరగకూడదు జరిగాయి. ఇటువంటి పరిస్థితులు రేపు భవిష్యత్తులో ఇరవై ఏళ్ళ తర్వాత ముప్పై ఏళ్ళ తర్వాత రాదు అని మనం చెప్పడానికి సాహసించలేము కదా. ఎవరన్నా రావచ్చు, రే పార్టీ రావచ్చు. కానీ నేను అదే ఏంటంటే, ఈ ప్రభుత్వాలకి భగవంతుడిని డీలింగ్ చేయాలి. ప్రభుత్వం భగవంతుడి మీద పెత్తనం చేయకూడదు. గోవిందుడికి ఈ యొక్క ప్రభుత్వ దాస్య శృంఖలాల నుంచి స్వేచ్ఛ ప్రసాదించాలి, స్వాతంత్రం కలిగించాలి భగవంతుడికి, హైందవ హైందవ దేవుడికి. ఇప్పుడు ఏమవుతుందంటే రాష్ట్రంలో అటు క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ వారి యొక్క ధర్మాలు వారి యొక్క క్షేత్రాలు వాళ్ళు నిర్వహించుకుంటున్నప్పుడు ఏ ఇబ్బంది లేకుండా హైందవులు వారి యొక్క క్షేత్రాలకి వాళ్ళు ఎందుకు నిర్వహించుకోకూడదు? ఎందుకు ప్రభుత్వం వాళ్ళ కంట్రోల్లో పెట్టు ప్రభుత్వ కంట్రోల్లో పెట్టుకుని దాన్ని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చుకొని టీటీడీలో గత ప్రభుత్వం ముప్పై మంది సభ్యులు లేటివే కాకుండా యాభై రెండు మందిని ప్రత్యేక ఆహ్వానితులు పిలిచింది. యాభై రెండు మంది ఇంకా లిస్ట్ అనమాట. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నా క్యాబినెట్ ఈజీకి వేసుకుని ఇది మాత్రం చాలా కష్టం, చాలా కష్టమైపోయింది. ఎవరు వేస్తున్నారు వాళ్ళందరినీ? ఎవరేమన్నారు మిమ్మల్ని? వాళ్ళందరూ వాళ్ళందరూ చేసేవాళ్ళు ఎటువంటి ఇందాక కూడా చెప్పాను మీకు. నేనేంటంటే అందుకనే మా భగవంతుడిని ఈ యొక్క ప్రభుత్వ కబంధ హస్తాల నుంచి విముక్తి కలిగించాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, సిట్ అన్నారు, పార్టీకి అధికంగా చెప్తున్నారు, సిట్ అన్నారు.
ఎస్.
గత పదేళ్లుగా చూస్తున్నాను సిట్లు. చంద్రబాబు నాయుడు గారు కూడా విశాఖపట్నంలో భూములు కుంభకోణప్పుడు సిట్ వేశారు, ఆ నివేదిక బయటకు రాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దేవాలయాల మీద దాడి చేసి సిట్ వేశారు, విధ్వంసానికి బయటకు తీసి అది బయటికి రాలేదు. ఏ సిట్టు ఇప్పటి వరకు బయటకు రాలేదు.
రాలేదా రానివ్వలేదా?
మరి ఈ సిట్టు కూడా మరి ఉపయోగపడతా?
రాలేదా రానివ్వలేదా?
ఆ డౌట్ ప్రజల్లో ఉంది.